ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పై ఒకటి గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సమస్యలు, అనవసర ఖర్చులు, రుణ భారాలు, మొండి బకాయిలు, స్థిరాస్తి వివాదాలు మరియు వ్యాపార నష్టాలు కలత కలిగించవచ్చు. బద్ధకం, పనుల ఆలస్యం, అవకాశాలు చేజారడం, వాహన ప్రమాదాలు వంటి అంశాలపైన అప్రమత్తంగా ఉండాలి. చేయని తప్పులకి నిందలు రావడం, నమ్మక ద్రోహాలు, మధ్యవర్తుల వల్ల మోసాలు జరగవచ్చు. కుటుంబంలో భార్య భర్తల మధ్య మనస్పర్ధలు, తల్లిదండ్రులతో వివాదాలు, శుభకార్యాల ఆలస్యం, ఇంటి వారిని దూరం చేసుకోవడం వంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. విద్యార్థులకి ఏకాగ్రత లోపం, మానసిక ఒత్తిడి ఉండవచ్చు. ఉద్యోగస్తులకి ఉద్యోగ భద్రతపై ప్రభావం, ఆరోపణలు వంటి సమస్యలు ఎదురవ్వచ్చు. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ నష్టం సంభవించే అవకాశం ఉంది. స్త్రీలకి ఇంట్లో సమస్యలు, గాయాలు, కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు ఎదురవ్వచ్చు. వ్యాపారస్తులకి తక్కువ లాభాలు కనిపించినా కష్టపడి సరైన నిర్ణయాలు తీసుకుంటే మంచి ఫలితాలు సాధ్యపడతాయి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి సూర్యాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.